Divine morning all. మనం survival to surrendering mode twenty one days series చూస్తున్నాం. ఈరోజు డే టెన్. ఈరోజు టాపిక్ వచ్చేసి బౌండరీస్. బౌండరీస్ మీన్స్ మీ పీస్ని, మీ శాంతిని కాపాడే సరిహద్దులు. మీరు నో చెప్పాలన్న ప్రతిసారి ఎస్ చెప్తూ ఉంటారు చూసారా, అప్పుడు మిమ్మల్ని మీరే కోల్పోతారు. ఎస్, బౌండరీస్ పెట్టుకోవడం సెల్ఫిష్నెస్ ఏం కాదండి. అది మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుతుంది, మీ ఎనర్జీస్ని కాపాడుతుంది, మీ పీస్ని కాపాడుతుంది. గిల్ట్ లేకుండా నో చెప్పగలగాలి. మీకు నొప్పి కలిగించి, బాధ కలిగించే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అండ్ పర్సన్స్కి మీరు బౌండరీస్ పెట్టుకోగలగాలి ఖచ్చితంగా. లేకపోతే మీరు ఆ సిచ్యువేషన్లో ఫస్ట్ కోల్పోయేది మిమ్మల్ని మీరు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్, మీ ఎనర్జీస్ని కోల్పోతారు, మీ పీస్ని కోల్పోతారు. ఎప్పుడైనా ఇది ఎక్స్పీరియన్స్ అయ్యారా? Yes or no? ఆ బౌండరీస్ని విధించుకోవాలంటే ఫస్ట్ మీతో మీరు టైం స్పెండ్ చేయండి. Survival mode లో ఉన్నంతసేపు వేరే వాళ్ళు ఏమనుకుంటారు, వేరే వాళ్ళు చేయకపోతే ఏమనుకుంటారు, నో చెప్తే ఏమనుకుంటారు అనే కండిషన్లోనే బ్రతికేస్తారు. మిమ్మల్ని మీరు కోల్పోయే మోడ్ ఏంటంటే అది Survival mode. మీరు సరెండరింగ్ మోడ్లోకి వస్తే మిమ్మల్ని మీకు కొత్తగా పరిచయం చేస్తుంది ఈ Survival mode. Yes or no? ఈ Survival mode లోకి వచ్చే జర్నీ నాతో ఈ twenty one days survival mode to surrendering mode అంటే భయాందోళన, stress, guilt, hurt, pain, negative thoughts, వీటన్నింటి నుంచి ఫెయిత్, నమ్మకం, భరోసా, యూనివర్స్ మీద, పీపుల్ మీద, మీ మీద self love, respect, gratitude, forgiveness ఇవన్నీ చేస్తూ సాగిపోయే జర్నీ ఈ twenty one days survival to surrendering mode journey. మీరు మిగతా నైన్ డేస్ చూడకపోతే ఖచ్చితంగా చూడండి. Every video is, every topic is interlinked. ఏది వేరు వేరు కాదు, అన్నీ కలిపితేనే ఈ జర్నీ, ఈ survival mode to surrendering mode జర్నీకి మీరు షిఫ్ట్ అవ్వలేనన్నాళ్ళు మీ లైఫ్లో pains, problems, challenges, guilt, hurt, negative patterns, ఒక లూప్. ఆ లూప్లోని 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 ఇలా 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 సైకిల్ తిరుగుతూనే ఉంటారు. Yes or no? Please ఈరోజే మీరు మీ బౌండరీస్ కోసం ఏ నిర్ణయం తీసుకోవాలి, ఏ విషయంలో మీరు బౌండరీస్ విధించుకోవాలి అనేది ఆలోచించుకోండి. కామెంట్ చేయండి ఈ వీడియో కింద మీరు తీసుకున్న ఒక గొప్ప బౌండరీస్ని, మీ లైఫ్లోనే మిమ్మల్ని టర్న్ చేసిన బౌండరీస్ని మీరు కామెంట్ చేయండి.
And me self transformation జర్నీలో నాతో ప్రయాణించాలంటే we together heal and transform our journey. Please feel free feel free to contact me. నా డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు ఈ జర్నీలో నాతో హీల్ అవ్వాలన్నా, ట్రాన్స్ఫార్మ్ అవ్వాలన్నా ఫస్ట్ మీకు రావాల్సిన ఈ self love and gratitude for every situation and every people. And మీ పట్ల కూడా మీకు గ్రాటిట్యూడ్ రావాలి. ఆ వచ్చిన నిమిషమే, మిమ్మల్ని మీరు క్షమించుకున్న నిమిషమే, మీతో మీరు కృతజ్ఞత ఉన్న నిమిషమే గ్రాటిట్యూడ్తో మీ బాడీ మీకు రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేస్తుంది. సెల్ఫ్ లవ్ స్టార్ట్ అవుతుంది ఆ రోజునే. Please respect and patience yourself always. అది చెప్తా ఉంటుంది, మనమే వినం. వినండి, మీతో మీరు ఏకాంతాన్ని గడపండి. ఒంటరితనం కాదది, ఏకాంతం. మీ జర్నీని మీ సెల్ఫ్ విజన్తో, మీ సెల్ఫ్ లవ్తో స్టార్ట్ చేయండి. Thank you so much your support and please subscribe, like, share, comment. Friends and ఫ్యామిలీస్కి ఈ ఇంపార్టెంట్ కంటెంట్ని షేర్ చేయండి. We together heal, we together grow, we together transform. I'm a personal healing coach LakshmiPrakash kuniketi. నా మెడిటేషన్ క్లాసెస్ అండ్ హీలింగ్ క్లాసెస్లో మీరు మెంబర్షిప్ తీసుకోవాలంటే నా వాట్సాప్కి డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్ ఉంటాయి. Please WhatsApp me. Thank you so much. See you in the next video. Thank you. More more power to you. Bye bye.